చూడండి, యిర్మీయా 7వ అధ్యాయము 5వ వచనం.
అలాగనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరుచుకొని.
చూడండి, మీ మార్గాల క్రియలు ఏం చేయాలా? మీకు మీరే చూడండి, this is the right way, this is the wrong way.
చక్కపరుచుకోవాలి.
చూడండి, రెండు మార్గాలు ఉన్నాయి, వెలుగు మార్గము, చీకటి మార్గం. ఇప్పుడు ఏ మార్గంలో నడవాలి మనము? మన దేవునిది ఏది? వెలుగు మార్గం. ఈ మంచి మార్గంలో నడవాలి. అంతేకాకుండా మీ క్రియలను ఏం చేసుకోవాలా? చక్కపరుచుకోవాలి. అవునా కదా? ఇప్పుడు మీ షేడ్స్ ఏంటో మీకు తెలుసా తెలీదా? దావీదు మహారాజు అంటాడు, అయ్యా నా అతిక్రమం నాకు ఒక అబద్ధం ఆడుతున్నావు నీకు తెలీదా? ఒక అబద్ధం ఆడుతున్నావు నీకు తెలీదా? ఒకరిని మోసం చేస్తున్నావు తెలీదా? అవునా, తెలుసా లేదా? తెలీదా? యాక్టింగ్ చేస్తున్నావు నీకు తెలీదా? వడ్డించిన open heart with Holy Spirit God తీసి అడ్డబెట్టు. ప్రభా నిజమే నాయన, ఈ తప్పు చేస్తున్నా, ఇది నాకు తెలుసు, నా అతిక్రమం నాకు తెలుసు అన్నవయ్యా, నా పాపం నా ఎదుటే ఉందయ్యా, నాకు తెలుసయ్యా, ఒక్కసారి శుద్ధీకరించు ప్రభా, ఒక్కసారి కార్యం చేయ్యా, ఒక్కసారి నాకు విడుదలి ప్రభా. అవునా కదా? ఎప్పుడైతే నువ్వు అడుగుతున్నావు నీలో ఏముంది? దేవుని భయం ఉంది. అవునా? ఏముంది నీలో? దేవుని భయం ఉంది. కాబట్టి వెంటనే ఏమైపోతావు? హోలీ అయిపోతావు. ఇమ్మీడియట్గా ఆయన రక్తంతో కడిగేసి నిన్ను ఆయనలాగా పవిత్రపరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఈ పవిత్రపరచబడిన నీకు ఐశ్వర్యము, ఆరోగ్యం, టోటల్గా ఏమేం కావాలో మొత్తం దానికి కావాల్సిన స్టఫ్ అంతా వచ్చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. అవునా? చూడండి, నీ మార్గంలో ఏం చేయాలా? చక్కపరుచుకోవాలి. నీ క్రియలు ఏం చేయాలా? చక్కపరుచుకోవాలా.
ప్రతివాడు తన పొరుగువాని ఎడల తప్పక న్యాయం జరిగించి.
ఇది ఎంత బ్యూటీ ఉంది చూడండి బైబిల్. అసలుకి చూడు ఎంత గొప్ప మాటలు చెప్పాడు దేవుడు. నీ స్వార్థమే నీది. చూడండి, నువ్వు ఎదుటి వ్యక్తి నీకు ఏం చేయాలని కోరుకుంటున్నావు అది నువ్వు ముందు చేయి అంటాడు దేవుడు. గొప్ప మాట తెలుసా? ప్రతి ఒక్కడు నీకు నమస్తే పెట్టాలా అని నువ్వు అనుకుంటావు. ఫస్ట్ నువ్వు రెస్పెక్ట్. నువ్వు ఎప్పుడైతే నమస్తే పెడతావో వాళ్ళు గివ్ రెస్పెక్ట్ అండ్ ఎదుటి వ్యక్తి నీకేం చేయాలని కోరుకుంటున్నావో అది నువ్వు ముందు చేయి. నేను వచ్చిన వాళ్ళందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చాను లేదా అబ్బాయి? మీరు ఇచ్చారా? ముందు ఎవరు ఇచ్చారు? ఇప్పుడు ఎవరు అలవాటు చేస్తున్నారు? మీరు ఈరు, అందుకని నేను చేస్తున్నా ఇట్లా అంటున్నా. మధ్యలో మావిడ అడ్డు వస్తే ఇటు పెట్టా, ఇటు పెట్టా.
ఎందుకు? అలవాటు చేయటానికి. ఒక దైవజనుడికి ఏం చేయాలి? నేను నేర్పించాలి, క్రమాన్ని నేర్పించాలి. ఎప్పుడైతే ఇవ్వడం స్టార్ట్ చేశానో ఆటోమేటిక్ రేపు నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందో తెలుసా? ఇంతకుముందు వీక్ ఇటు చూసి ఇటు అంటున్నారు, ఇప్పుడు నేనేం చేసా, రాగాలు ఎదురు కూర్చుని ఇటు అంటున్నారు. ఇంక వాళ్ళకి ఛాన్స్ లేదు. షేక్ హ్యాండ్. ఒక బ్రదర్ని చూసాను, అతను చూడాలి పాప లీనం అయిపోయాడు ఆత్మలో. అమ్మగారు పాడుతుంటే అయ్యగారు అలా లీనం అయిపోయాడు కాబట్టి ఇక నేను వెనక చోట్ల పాప ఆయన అంత డెప్త్లోకి వెళ్ళిపోయాడు. ఆయన తప్పు లేదు, నాదే తప్పు, నా తప్పు కూడా లేదు, నేను కూడా రెడీగా చేయి పీయటానికి వెనక చోట్ల కాన్సన్ట్రేషన్ అంతా దేవుని మీద. ఈరోజు ఏదో జరగాల, ఏదో జరిగి నేను అద్భుతం జరిగి బయటికి వెళ్ళాల. He is eagerly waiting and asking God, very thirsty, I'm hungry అంటున్నాడు. ఇంకంత డెప్త్లో ఉన్నప్పుడు మనం టచ్ చేయడానికి వీలు దీనికి కూడా అతడు వనచక్కలేదా అనేది అచ్చా రాజా అంటది. అర్థమవుతుందా? ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ? పొరుగువానికి న్యాయం చేస్తారు. అబ్బా ఎంత గొప్ప మాట అస్సలు. ఒక వ్యక్తికి న్యాయము తీర్చడం దేవుడికి ఇష్టం. ఒక వ్యక్తికి న్యాయంగా ఉంటాం, ఒక భక్తి పట్ల న్యాయంగా ఉంటాం. బా చదువు నాన్న, ఎదుటి వ్యక్తికి న్యాయము తీర్చుట ఇదే బైబిల్. బైబిల్ ఇదే, పొరుగువాడిని ప్రేమించు. నీ స్వార్థం కాదు, నువ్వు ఎలాగుండాలని కోరుకుంటున్నావో దానికంటే ముందు ఎదుటి వ్యక్తి అలా ఉండాలని కోరుకోవాలన్నాడు దేవుడు. నువ్వు మంచిగా ఉండాలని కోరుకుంటావా, నీ ఎదుటి వ్యక్తి అలా ఉండాలని కోరుకోవాలి. నువ్వు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటావా, ఆ ఎదుటి వ్యక్తి అలాగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవడమే న్యాయం. ఎదుటి వ్యక్తికి న్యాయము తీర్చుడి. అబ్బా చదువు నాన్న.
తన పొరుగువాని ఎడల తప్పక న్యాయం జరిగించి, పరదేశులను, తండ్రి లేని వారిని,
తప్పక న్యాయము జరిగించి పరదేశులను. చూసారా, రెండోది ఏంటి? పరదేశులు. ఒకటి ఎదుటి వ్యక్తికి న్యాయం చేర్చేటువంటి బిడ్డగా ఉంటాడు. ఎప్పుడు? దేవుని భయం ఉన్నవాడు. దేవుని భయం అనేది ఎంటర్ అయిన వాడు, పవిత్రపరిచిన ప్రతి ఒక్క బిడ్డ దేవుని మాటకు లోబడతాడు. 100% హోలీ అయిపోయిపోయి ఆ విత్తనం వేయబడి, ఆ విత్తనం చేత కడగబడి, శుద్ధీకరించబడి, పరిశుద్ధపరచబడి ఎదుటి వ్యక్తికి న్యాయం తీర్చేటువంటి బిడ్డగా ఉంటాడు. పరదేశి వస్తాడు, పరాయివాడు, ఆ వ్యక్తిని తర్వాత విధవరాండ్రను, తండ్రి లేని వారిని బాధపరచు. ఏం చేస్తారు వాళ్ళు? పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్రని.
తండ్రి లేని విధవరాండ్రను బాధింపకయు.
దేవుని భయం ఉన్నవాడు ఈ పని చేస్తాడు. భయం లేనివాడు ఏ కాడికి ఏం చేస్తాడంటే వాళ్ళని గుచ్చుతూ ఉంటాడు, అవునా? బాధ పెడుతూనే ఉంటాడు, అవునా? తండ్రి లేని వారిని బాధ పెట్టకూడదు. విధవరాండ్రను భర్త చనిపోయాడు అనుకోండి, వాళ్ళు బాధ పెట్టొద్దు దయచేసి. లటక్కని మాట జారబాకండి. పరదేశులను మన దగ్గరికి వచ్చారు, వాళ్ళని ఏం చేయాలా? బాధ పెట్టకూడదు. పరాయి వాడు మన దగ్గరికి వచ్చి ఏం చేయాలి? మనం వాళ్ళని బాధ పెట్టకూడదు. తండ్రి లేని వారిని బాధ పెట్టకూడదు. విధవరాళ్ళని బాధ పెట్టకూడదు.
ఈ చోట నిర్దోషి రక్తము చిందింపకయు
చూడండి, నిర్దోషి రక్తము. ఇక మాటలతో గుచ్చి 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 ఒక మాట కత్తితో కత్తి పోటీ వంటి మాట ఇట్లా గుచ్చుతున్నాడంటే ఏంది అర్థం? ఆ బాడీలోంచి వస్తుంది బ్లడ్ వస్తుంది. నిరపరాధ రక్తము చెంది. ఇది దేవునికి ఇష్టమా? ఇష్టం. దేవుని భయం ఉన్నవాడు ఇలాంటి పనులు చేస్తాడా? చేయడు. చూసారా?
మీకు కీడు కలుగజేయు అన్యదేవతలను అనుసరింపకయు ఉండిన యెడల ఈ స్థలమున తమకు నిత్యముగా ఉండుటకై పూర్వకాలమున నేను మీ పితరులకిచ్చిన దేశమును మిమ్మును కాపురముంచుదును.
చూడండి, ఇప్పుడు చూడండి, కీర్తన 34:11. కీర్తన 34:11.
పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి.
పిల్లలారా,
యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను.
చూడండి ఏమి నేర్పుతాడంట? రండి నా దగ్గరికి రండి, యెహోవా యందలి భయము భక్తి నేను మీకు నేర్పుతా. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా యందలి భయము ఎలా ఉండాలో, భక్తి ఎలాంటి జీవితం జీవించాలో మీకు నేను నేర్పుతా. చూడండి, దేవుడు క్లియర్ చెప్తున్నాడు. యోబు 22:4 ఒక మాట ఉంది. యోబు 22:4.
ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందున
ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందున చాలు.
ఆయన నిన్ను గద్దించునా?
చూడండి, మంచిలు తీసిరా నాన్న అన్నాడు మీ డాడీ. లటకం తెచ్చావంటే అసలు నిన్ను తిడతాడా? ఏవా అన్నావంటే ఏందని ఒళ్ళన్న వగలు కొడతాడు. అవునా? అర్థమైందా? అసలు నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే అసలు నిన్ను గద్దించడానికి ఛాన్స్ ఏడుంది దేవునికి? అసలు నిన్ను తిడటానికి ఛాన్స్ ఏముంది? అర్థమైందా అన్న? చూద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉందని ఆయన నిన్ను గద్దించునా?
నీ భయభక్తులను బట్టి ఆయన నీతో వ్యాజ్యమాడునా?
అసలు నీతో వాద్యం ఆడటానికి ఛాన్స్ లేదు ఆయనకి. అర్థమైందా? ఆయన మీతో చెప్పునది దేవుడు ఏం చెప్తున్నాడో చేస్తున్నావు అంటే అసలు నిన్ను గద్దించడానికి ఏడుంది ఛాన్స్ ఆయనకి? నీతో వాద్యం ఆడటానికి కూడా ఛాన్సు. తండ్రికే దొరకనటువంటి భయం నువ్వు కలిగి ఉండాలి. ఏంట్రా అంటానికి ఛాన్స్ ఇవ్వద్దు దేవుడికి కూడా. అర్థమైందా? దావీదు మహారాజు అంటున్నాడు, ప్రభా నా లేదు ఆయాస్కారం ఉంటే చూడు ఉందేమో అంటున్నాడు. ఎంత గట్స్ కావాలా? నాలో నీకు ఆయాస్కరంగా ఏదన్నా ఉందా చూడు. అవునా?
పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకోండి. ఎంత ధైర్యం కావాలా అంటే, ఎంత భయము భక్తి కలిగి దేవునికి లోబడ్డాడు, ఎంతగా సాగిలపడ్డాడు పౌలు, ఎంత గొప్ప మాట మాట్లాడుతున్నాడు. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అంటే ఎంత భయము భక్తి వినయం విధేయత కలిగి ఉన్నాడు. ఎవరు? పౌలు. అవునా? నాలో ఆయాసకరంగా ఏదన్నా ఉందా చూడు ప్రభువా అంటున్నాడు. ఎవరు? దావీదు మాట. ఉందేమో చూడు అంటున్నాడు. అంటే మనం అనగలరా? చెప్పాలా? అంటే ఆ స్థితిలో మనం వెళ్ళాలి వద్దా? ఎందుకు? దేవుని భయం వాళ్ళలో ఉంది కాబట్టి. ఈ భయం ఏమైపోయింది? వాళ్ళని పవిత్రపరిచేసింది. ఈ పవిత్రపరచబడినటువంటి నువ్వు ధైర్యంగా మాట్లాడొచ్చు ఈ రోజున. చూడండి, నీతిమంతులు ఎలా ఉంటారు? సింహము వలె ఉంటారు. దుష్టుడు ఎవరు తరవకుండానే. నీతిమంతుడు ఎలా ఉంటాడు? ధైర్యముగా ఉంటాడు. నీతిమంతుడు అంటే ఎవరు? దేవుని నమ్మినవాడు, దేవుని భయము భక్తి కలిగిన వాడు, దేవునికి లోబడేవాడు, దేవునికి సాగిలిపడేవాడు. దేవుని భయం అనే విత్తనముతో, ఆ వాక్యం అనే భయం అనే ఆ విత్తనముతో మరి ఆ కడగబడి మరి ఆ శుద్ధీకరించబడి ఆ వాక్యము చేత స్థిరపరచబడినటువంటి వాడు, ఆ వాక్యము చేత కడగబడి పవిత్రపరచబడిన వాడు చాలా ధైర్యంగా ఉంటాడు. అవునా? ఈరోజు నువ్వు బయటికి రావాలా వద్దా? అసలు నిన్ను గద్దిస్తాడా భయం ఉంటే? నీతో వాద్యం ఆడతాడా? ఏందిరా నువ్వు ఎట్ట చేయట్లేదు అంటాడా? నానా డాడీ, సమూయేలు తండ్రి గారు, సమూయేల్ డాడీ, నీ దాసుడు ఆలకించుచున్నాడయ్యా అనగా నీతో ఆ వాద్యం ఆడతాడా? ఏమ్రా పిలిస్తే పలకో అంటాడా? అంటాడా? నానా అనగా డాడీ అన్నా ఉంటే అయిపోయింది, ఏముంది నీకు? దేవుని భయం. ఈ భయమే నిన్ను పవిత్రపరుస్తుంది. ఈ భయమే ఐశ్వర్యం తీసుకొస్తుంది. ఈ భయమే ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది. ఈ భయమే క్షేమాన్ని తీసుకొస్తుంది. ఈ భయము దేవుని యొక్క దూతలు కావలా ఉంచుతుంది. ఈ భయము నీకు క్షేమము, ఈ భయము నీకు జ్ఞానము, ఈ భయమే నీకు తెలివిని తీసుకొస్తుంది. ఈ భయమే నీలోంచి ఇంపైన సువాసన తీసుకొస్తుంది. అవునా? ఈ వాక్య భయం నువ్వు స్థిరపరచబడి ఉంది కాబట్టి 100% 24/7 ఆ వాక్య భయం నీలో ఉంది కాబట్టి నీ జోలో ఎవడన్నా వస్తాడా? అసలు తండ్రే రాడంట. నువ్వు ఇలా ఉండు ఇలా ఉండు అని చెప్పడానికి తండ్రికి కూడా ఛాన్స్ ఉండదంట. అవునా కదా? మరి బంగారాన్ని బిడ్డయ్యా నిద్రలేక పొద్దున్నే వంట చేస్తుంది, చీపురు తీసి ఊడిసిద్ది తుడిసిద్ది కడిగిద్ది అంట.
అవి జరగలే కానీ మామూలుగా ఎన్నిసార్లు తిట్టిద్దో అమ్మ కూతుర్ని, సుమా నువ్వు నేను ఏ అమ్మాయినైతే అటు చూపిస్తున్నాడు వెంటనే వాళ్ళ డాడీ ఒక లుక్ ఇచ్చాడు వాళ్ళ అమ్మాయికి వెళ్ళి, కుసుమా నీ గురించి ఇను ఇని అంటున్నాడు. ఎన్నిసార్లు పాపం కుమారిని సిరికిచ్చిందో, మా కొద్ది ఊడు మమ్మీ నేను హెడ్ ఫోన్స్ పెట్టుకున్నా. వాళ్ళ నాన్నకు చూసి చూసి కోపం వచ్చి అంటే ఆ హెడ్ ఫోన్స్ పీకి సెల్లి తీసి గోడకు కొట్టాడు అనుకో, ఎట్లా ఉంటుంది? అర్థమైందా? ఇక పొద్దున్నే ఏం చేస్తుంది? చీపురు గడ్డ తీసుకోవడం. పొద్దున్నే కనుక చీపురు గడ్డ తీసుకొని కనుక మన బిడ్డలు తుడుస్తుంటే వెంటనే తల్లులు ఏమంటారు తెలుసా? చూడండి నాకెళ్ళి చూడాలా, ఇట్లాంటి పట్ట పట్ట పట్టమంటే. అదే చేయకపోతే ఏమంటుంది తెలుసా? పట్ట పట్ట పట్ట. ఆ పాట పాట వేరు, ఈ పాట పాట వేరు. అవునా? ఎంతమందికి అర్థమైంది? ఎంతమంది దేవునికి భయపడాలని ఇష్టపడతారు? చూద్దాం. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, యోబు ముగిస్తున్నాను. యోబు గ్రంథము 1:1.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై, చూసారా?
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి,
అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, మూడోది ఏంటి? దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. దేవునికి ఏమి ఇష్టం తెలుసా? యథార్థత అంటే ఇష్టం, న్యాయం అంటే ఇష్టం. నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారం. న్యాయంగా నడిచేవాళ్ళు, నీతిగా నడిచేవాళ్ళు అంటే ఇష్టం. దేవుని యందు భయము భక్తి కలిగే వాళ్ళు అంటే ఇష్టం. యథార్థంగా ఉన్నవాళ్ళు దేవునికి ఇష్టం.
దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు.
అదే 1:8 దానిలోనే. ఇప్పుడు ఎవరు టెస్టిమనీ ఇస్తున్నారు చూద్దాం. ఇక్కడ యెహోవా,
అందుకు యెహోవా, నీవు నా సేవకుడవైన యోబు సంగతి ఆలోచించితివా?
ఆగండి, ఎవరితో చెప్తున్నాడు? సైతాన్తో చెప్తున్నాడు. నాకెళ్ళి చూడండి, ఫినిష్ చేస్తున్నాడు. సైతాన్తో డైరెక్ట్ చెప్తున్నాడు. ఎవరు? డే వినరా బై అంటున్నాడు. ఎవరిని? దయ్యంగాన్ని. వినరా, నా కుమారుని చూసావా? యోబుని చూసావా? ఎలాంటి వాడు తెలుసా అని ఎవరు టెస్ట్ మనీ ఇస్తున్నారు?
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి
యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
చెడుతనం విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవడునో లేడు లేడు అని.
భూమి మీద అటువంటి వాడు ఎవడునో. ఇది ఎవరు టెస్ట్ మనీ ఇస్తున్నారు? ఎవరితో చెబుతున్నాడు? ఇప్పుడు నీ గురించి కూడా దేవుడు టెస్ట్ మనీ ఇవ్వాలా వద్దా? నా భయమురా నా బిడ్డకి.
నా యథార్థత వాళ్ళలో ఉంది, నా నీతే ఉంది, న్యాయం ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా నన్ను దూషించరు, ద్వేషించరు. భయము భక్తి కలిగి ఉంటారు, యథార్థంగా ఉంటారు, నీతిగా ఉంటారు, న్యాయంగా ఉంటారు. ఇలాంటి వాడు భూమి మీద ఒక్కడు కూడా లేడని మన తండ్రి మన గురించి సాక్ష్యం ఇవ్వాలొద్దా? ఇవ్వాలొద్దా? ఈ భయం కలిగినటువంటి యోబుకి ఏం తక్కువ అని ఉందా? ఆశీర్వాదం ఎట్టుంది? ఆ ఊజు దేశంలో ఇతనంత ధనికుడు ఇంకోళ్ళు లేరంట. ఎద్దులు, గొడ్లు, గాడిదలు, పనోళ్ళు మొత్తం, ఇళ్ళు, కుమారులు మొత్తం. ఇక ఇతనుకున్నంత ఆశీర్వాదము, ఆనందము, సంతోషము అది ఎవరికి లేదు. ఎందుకంటే రోజు పొద్దున్నే లేచి బలి ఇచ్చేవాడు అంటే ఎవరికి? దేవుడు. ప్రభువా, నిన్నంతా నా బిడ్డలు ఏమైనా తప్పు చేశారా, నన్ను బట్టి వారిని క్షమించు, నన్ను బట్టి మెర్సీ, కృప చొప్పున కరుణించయ్యా, దయ చూపించు అని అడుగుతున్నాడు. ఎవరు? యోబు. అర్థమైందా? ఇప్పుడు ఎంతమంది ఈ వాక్యం కలిగి ఉండాలి మీరు? చూద్దాం ఫైనల్గా సామెతలు 22:4.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము.
చూడండి, వినయమునకు, చూడండి, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను ఆయన నివసిస్తున్నాడు. ఆయన నీ దగ్గర నివసించాలంటే ఏం కావాలంటే నీకు ఫస్ట్ భయం కావాలి. ఈ భయపడే వాళ్ళలో ఏ లక్షణం ఉందంట? వినయం ఉంటుంది, విధేయత ఉంటుంది. ఈ వినయం గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద ఎవరు నివసిస్తారు? దేవుడు నివసిస్తాడు. చదువు నాన్న. యెహోవా
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును
ఐశ్వర్యము, ఘనతయు
ఘనతయు జీవమును దాని వలన కలుగును.
చాలు. ఇప్పుడు ఏమొస్తుందంటే మనకు ఫస్ట్ ఐశ్వర్యము. ఇప్పుడు డబ్బు ఉండి పలానా ఆయన అని చెప్పి అది లేకపోయినా డేంజర్, అవునా? ఒక ఆయనకి గోల్డ్ వేస్తాడు ఒక అతను. అతను బాగా డబ్బు ఉంది కానీ ఆయన ఎవరు గుర్తించట్లా. ఆయన ఏం చేశాడు? ఒక చైన్ వేసాడు మెడలో, లోన్ వేస్తారు ప్రవీణ్ వేసినట్టు. అతను బయట వేసాడు. నేను అడిగా, ఎందుకు బయట వేసావు అన్న? నేను డబ్బున్నవాడిని ఎవడు గుర్తుపట్టట్లేదన్న, అందుకని చేయలే పైలేసాను. మరి ఎవడని ఇట్లా లాగితే వెళ్ళిపోద్దరు అన్న. అంటే ఏది గుర్తింపు కూడా కావాలా వద్దా? నీకు డబ్బు ఉందని జనాలు గుర్తించాలంటే ఏం కావాలి? ఘనత కూడా కావాలా వద్దా? నీకు ఐశ్వర్యం ఉండి ఘనత ఉండి ఆరోగ్యం లేకపోతే, అందుకే జీవము కూడా ఇస్తున్నాడు. ఈ మూడు ఎట్లా వస్తున్నాయి? భయముతోడ. దేవుని యందు భయమే నీకేం తీసుకొస్తుంది? ఐశ్వర్యం తీసుకొస్తుంది. ఐశ్వర్యంతో పాటే వస్తుంది ఘనత వస్తుంది. ఈ రెండుండి ఆరోగ్యం లేకపోతే చెప్పాలా? ఈ మూడు ఎలా వస్తాయి? దేవుని యందు భయం భక్తి. లేచి నుంచోండి పిల్లలారా, వచ్చిన మాట వాక్యం మనుషులు ఏం పుట్టిస్తుందంట? భయం. అడగండి ప్రభా. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవిస్తున్నా. మా ఆరాధన జరుగు స్థలము Grandeur hotel 201 second floor. ప్రతి ఆదివారం 9 గంటల నుంచి 11:30 వరకు ఉంటుంది. All are welcome. God bless you.